రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము sundarakanda శ్రవణం చేస్తున్నాము. ఇప్పటి వరకు 28 ఎపిసోడ్స్ మనము విన్నాము. ఇప్పుడు 29వ ఎపిసోడ్కు స్వాగతం. 28వ ఎపిసోడులో మనము చివరిగా ఏము విన్నాము అంటే, రాముడు తనను గుర్తుపట్టడానికి వీలుగా సీత తన యొక్క దివ్య చూడామణిని హనుమకు ఇచ్చి రామునికి ఇమ్మని చెప్పింది. చెప్పి ఇలా అంటోంది. అంతవరకు విన్నాము. ఇప్పుడు మరికొంత కథ విందాం. మహిమగల శిరోభూషణము హనుమకు ఇచ్చిన సీత ఇలా అంటోంది హనుమతో, ఈ ఆనవాలు చూస్తే రాముడు, నా తల్లిదండ్రులు దశరథుడు ఆయనకు గుర్తు వస్తారు. ఇది సముద్ర జలములలో ఉద్భవించినది కనుక నా తండ్రి నా వివాహ సమయంలో కానుకగా ఇచ్చాడు. దీనిని జనకుడికి ఇంద్రుడు ఇచ్చాడు. కపివర తమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హారిసత్తమా హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. నీవే ఈ కార్యనిర్వహణకు తగినవాడవు. నడుము బిగించి మా దుఃఖములను తొలగించుటకు పూనుకొనుము. హనుమ, రామలక్ష్మణులను, సుగ్రీవుని, వానర ప్రముఖులను, భల్లూక శ్రేష్ఠులను, వృద్ధులను కుశలము అడిగినానని చెప్పుము. రామునిలో ఉత్సాహము నింపుము. హనుమ, నీకిష్టమైనచో ఏదైనా రహస్య ప్రదేశములో ఒకరోజు విశ్రాంతి తీసుకో. నీవు దగ్గరలో ఉంటే నాకు శాంతి లభిస్తుంది. కానీ రామలక్ష్మణులు, భల్లూకములు, ఇతర వానరములు శతయోజన సముద్రమును ఎట్లు దాటగలవు? ఇలా అంది సీతమ్మ. దానికి బదులుగా హనుమ ఇలా అంటున్నాడు. అమ్మా, సుగ్రీవుడు నిన్ను ఆదుకొనుటకు కృతనిశ్చయుడై ఉన్నాడు. అంతేకాక వానర భల్లూకములు ఆకాశగమన శక్తి కలవి. భల్లూకరాజు జాంబవంతుడు వామనుడు భూమి ఆకాశములను ఆక్రమించినప్పుడు ఆయనకు ప్రదక్షిణ చేసినటువంటి మహానుభావుడు. అందరికంటే నేను శక్తి తక్కువ వాడగుట వల్ల నన్ను సుగ్రీవుడు ఇక్కడకు పంపినాడు. ఇక రామలక్ష్మణులంటావా, వారిని నా వీపుపై అధిరోహించి తీసుకుని రాగలను. కనుక శంకలు వీడుము. నాస్మిన్ స్థిరం వత్స్యతి దేవి దేశే రక్షోగణై రధ్యుషితే అతిరౌద్రే నతే చిరానాగమనం ప్రియస్య క్షమస్వ మత్సంగమ కాలమాత్రం. అమ్మా, నీవు ఈ లంకలో ఎంతో ఎక్కువ కాలము ఉండవలసిన పని లేదు. నేను వెళ్ళి రామునితో కలిసి తిరిగి వచ్చు వరకు ఓపిక పట్టుము. ఇంతలో ఏ అఘాయిత్యానికి పూనుకోవలదు సుమా.
అని ఓదార్చాడు హనుమ సీతమ్మను. ఆ మాటలు విన్న సీతమ్మ హెచ్చిన సంతోషముతో ఇలా అన్నది: హనుమ, రాముడు ఒకసారి నా నుదుటి తిలకము చెదరగా మణిశిలల గంధమును నా నుదుటిపై దిద్దాడు. ఆ సంగతి రామునికి జ్ఞప్తి చేయి. హనుమ, నేను ఈ దుష్ట రావణుని కామపు చూపులు భరించలేకున్నాను. వాటికన్నా నాకు మరణమే సుఖంగా ఉంటుంది. మీరు వచ్చుటకు ఒక్క క్షణము ఆలస్యమైనా నేను ప్రాణములతో ఉండను. రాఘవ త్వత్సమారంభత్ మయ్యత్నపరో భవేత్. కనుక రాముడు నన్ను చెర విడిపించుటకు నీవే పూనుకొనుము అని అన్నది సీతమ్మ హనుమతో. తరువాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడులో విందాము. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం రామార్పణం.